ఇక్కడ ర్యాంకర్స్ అని చెప్పారు. మనం ఇచ్చిన బోధనా సిబ్బంది గురించి మాట్లాడుకుంటే మిస్టర్ ఏ వాసు కానీ, అదేవిధంగా డి రాజేష్ కానీ, డాక్టర్ డి రాజేష్ కానీ, అదేవిధంగా బాలరామ్ నాయుడు, వీళ్ళంతా ర్యాంకర్స్. వీళ్ళకి దాదాపు two thirty four, two twenty three, two thirty two ranks marks వచ్చాయి mains లో. One of the best scores అని చెప్పొచ్చు.
Yes sir, yes sir.
వీళ్ళని ద్వారా మనం క్లాసెస్ మీకు మనం హ్యాండిల్ చేస్తున్నాము. కొన్ని సబ్జెక్ట్స్ ఏపీ హిస్టరీ కానీ, ఇండియన్ హిస్టరీ కానీ, ఏపీ హిస్టరీ కానీ, ఇండియన్ హిస్టరీ కానీ, ఇండియన్ ఎకానమీ కానీ, వీళ్ళ వల్ల మనకి స్టూడెంట్స్కి ఎలాంటి మోటివేషన్, ఎలాంటి యూస్ ఉంటుంది?
Economy చాలా యూజ్ ఉంటుంది సార్. అంటే వీళ్ళు అంటే సబ్జెక్ట్ ఎక్స్ అంటే సబ్జెక్ట్ చెప్పాలనే కాదు, వీళ్ళ గోలే మంచి టీచర్ అవ్వాలని సార్. అంటే వీళ్ళతో అప్రోచ్ అయ్యేటప్పుడు, వీళ్ళ యొక్క డెమో క్లాస్ వినేటప్పుడు ఏంటంటే వీళ్ళ సబ్జెక్ట్తో పాటు పిల్లలకి ఏ విధంగా చెప్పాలనే అభిరుచి ఉంది. ఇంకా చెప్పాలంటే ఇప్పుడు కొందరు ఏంటంటే తమ యొక్క జాబ్నే కొద్ది సాక్రిఫైస్ చేసి టీచింగ్కి అనుకూలంగా ఉండే విధంగా వారు జాబ్స్ ఇది ఇచ్చారు, కేటగిరీ ఇచ్చారనమాట, ఆప్షన్స్ ఇచ్చారు. అంటే వాళ్ళకి ఏంటంటే కమిట్మెంట్ ఉందని అది అర్థమవుతుంది. ఫర్ సపోజ్ మన బలరాం నాయుడు ఉన్నారనుకోండి, తను ఏఎల్ ఇచ్చుకున్నారు. అలాగే డాక్టర్ రాజేష్ గారు ఉన్నారు, తనకు ఒక డీటీ వస్తుంది కానీ తను ఏంటంటే డిఎల్ ద్వారా ఇది అవుదాం అనుకుంటున్నారు. అలా వాసు కూడా చాలా కమిటెడ్ సార్. ఈ కమిటెడ్ స్టూడెంట్ టీచర్స్ ఉండడం బట్టి స్టూడెంట్స్కి అనేది చాలా ఎఫెక్టివ్గా చెప్తారని మా ఉద్దేశం సార్. అలాగే వాళ్ళు సబ్జెక్ట్ కూడా చాలా నీట్గా ప్లాన్ చేసుకున్నారు, నోట్స్లు కూడా రాసుకున్నారు. స్టూడెంట్స్కి ఏ విధంగా చెప్తే బాగుంటుంది, రేపు ఉదయం ఎగ్జామ్లో ఏ విధంగా వాళ్ళు హ్యాండిల్ చేయగలరనే ఉద్దేశంతో ఉన్నారు సార్.